జై శ్రీమన్నారాయణ.
ఆ సమయంలో రామచంద్రుడి నిర్ణయాన్ని చూసి జనులంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపడ్డారు. తదద్భుతం స్థైర్యం అవేక్ష్య, రాముడిలో ఉండేటటువంటి స్థైర్యాన్ని, శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి స్థిరమైనటువంటి బుద్ధిని చూసి జనులంతా కూడా ఒక్కసారిగా అవాప దుఃఖిత, దుఃఖిస్తూ ఉన్నారు. దుఃఖిస్తూ కూడా రాముడిలో ఉండేటటువంటి గాంభీర్యాన్ని చూసి జనోహర్షం, జనులంతా కూడా తమ తమ హర్షాన్ని, మా రాముడు ఎంత గొప్పవాడు, మా రాముడు ఎంత గొప్పవాడు అని పొంగిపోతూ వారి వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. రామయ్యా అయోధ్యకు రావయ్యా అంటూ దుఃఖిస్తూ ఉన్నారు. కానీ మరోవైపేమో మా రాముడిలో ఎంతటి స్థిర ప్రతిజ్ఞత ఉందో అన్నట్టుగా స్థిర ప్రతిజ్ఞత్వం అవేక్ష్య హర్షిత, ఆ స్థిర ప్రతిజ్ఞత్వాన్ని చూసి తమ నాయకుడిలో ఉండేటటువంటి ఆ అద్భుతమైనటువంటి గుణాన్ని చూసి అందరూ హర్షిస్తూ ఉన్నారు. సామాన్య జనమే కాదు, ఋత్విజ ఋత్విజులు ఆచార్యులందరూ కూడా ఆ రాముడిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి గుణాన్ని చూసి కంటనీరు పెట్టుకుంటూ ఉన్నారు. నైగమయూధవల్లభాహ, పౌరులు గణముఖ్యులు అందరూ కూడా రాముడిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి గుణాన్ని చూసి కంటనీరు పెట్టుకుంటున్నారు. మాతరహ, తల్లులంతా కూడా రాముడిలో ఉండేటటువంటి స్థిర ప్రతిజ్ఞతను చూసి కంటనీరు పెట్టుకుంటూ ఉన్నారు. పౌరులందరూ కూడా ప్రణమ్య రామంచ యయాచిరే సహా, వాళ్ళంతా కూడా కన్నీరు కారుస్తూ రాముడికి ప్రణామము చేసి అయోధ్యకురా రామా అయోధ్యకురా అంటూ యాచిస్తూ ఉన్నారు. అట్లాంటి అందరి ప్రార్థన మధ్యలో ఉన్నటువంటి అందరి మనస్సును దోచుకున్నటువంటి గాంభీర్యము కలిగినటువంటి శ్రీమంతుడైనటువంటి శ్రీరామచంద్రుడు భరతుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ, భరతా తమ్ముడా, నువ్వు ధీరుడవు, నువ్వు ఈ రకంగా మాట్లాడొద్దు తమ్ముడా. నాన్నగారు కైకమ్మను పెళ్లి చేసుకున్నప్పుడు కైకమ్మ వాళ్ళ నాన్నగారికి మన నాన్నగారు ఒక మాట ఇచ్చారు. భరత, నీకు ఆ విషయం తెలుసునో లేదో, ఏమనిచ్చారో తెలుసునా? మీ అమ్మాయికి పుట్టినటువంటి వాడికే రాజ్యమిస్తా అని మన నాన్నగారు కైకమ్మ వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చాడు.
భరత, అంతేకాకుండా దైవాసురేచ సంగ్రామే, దేవదానవుల మధ్యలో యుద్ధం జరిగినప్పుడు కైకమ్మ నాన్నగారికి చేసినటువంటి సేవకు నాన్నగారు సంతోషపడి కైకమ్మకు రెండు వరాలిస్తానని మాట ఇచ్చాడు. అయితే ఆ రెండు వరాలని కైకమ్మ ఇప్పుడు అడిగింది భరత. అందులో మొదటి వరమేమో తవ రాజ్యం, నీకు రాజ్యం. రెండవ వరమేమో మమ ప్రవ్రాజనం, నాకు వనవాసం, అది రెండవ వరం. భరత, అందుకే నేను వనవాసానికి వచ్చాను, వనవాసం చేయాలనే నిర్ణయంతోనే ఇక్కడికి వచ్చాను భరత. నువ్వు కూడా వెనక్కి వెళ్ళి క్షిప్రమేవ అభిషేచనాత్, పట్టాభిషేకం చేసుకో వెంటనే, నాన్నగారి మాట నిలబెట్టు భరత. భరత, నువ్వు ఇందాకన్నావే అన్నా నాన్నగారిని రుణ విముక్తుణ్ణి చెయ్యి, తాను చేసినటువంటి పాపములో నుంచి విముక్తుణ్ణి చేయమని నువ్వన్నావు కదా. భరత, నువ్వు పట్టాభిషేకం చేసుకొని నేను చెయ్యాల్సినటువంటి పని నువ్వు చెయ్యి, నాన్నగారిని పాపము నుండి రుణము నుండి నువ్వు విముక్తుణ్ణి చెయ్యి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.